హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. నేను లాస్ట్ టైం ఇడ్లీలు చేసినప్పుడు క్యాజువల్గా ఒక షార్ట్ తీసి పెట్టానండి. ఆ షార్ట్ పెట్టినప్పుడు నన్ను కొంతమంది అడిగారు, ఇడ్లీలు ఇంత బాగా పొంగడానికి ఏం వేసావు, ఇందులో పిండి ఎలా కలిపావు అనేసి అడిగారనమాట. సో అందుకోసమని నేను ఇప్పుడు పిండి ఎలా ప్రిపేర్ చేయాలో ఆ వీడియో అయితే షూట్ చేస్తున్నా అండి. ముందుగా నేను ఇక్కడ రెండున్నర కప్పు ఇడ్లీ రవ్వ తీసుకున్నా అండి. ఇడ్లీ రవ్వని ఒక వన్ అవర్ వరకు నానబెట్టేసా అనమాట. ఇడ్లీలు తెల్లగా రావాలి అంటే పిండిని ఒక టూ త్రీ టైమ్స్ వరకు బాగా వాష్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మినప్పప్పు అండి. మనకి ఇడ్లీ రవ్వకి మెయిన్ మినప్పప్పు బాగుండాలన్నమాట. ఇడ్లీలు బాగా రావాలంటే మినప్పప్పు కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. నేను ఇక్కడ రెండున్నర కప్పు ఇడ్లీ రవ్వకి ఒక కప్పు మినప్పప్పు తీసుకున్నాను అనమాట. మినపప్పుని ఇలా ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వరకు నానబెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ఒక ముద్ద అన్నం వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇలా పట్టడం వల్ల ఇడ్లీలు బాగా మెత్తగా వస్తాయి. ఇలా పిండిని గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ వన్ అవర్ నానబెట్టింటాం కదా ఇడ్లీ రవ్వ, ఆ రవ్వలో కలిపేసుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని కూడా రవ్వలోకి వేసుకున్న తర్వాత ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు బాగా కలపాలండి. మనకి ఇడ్లీలు బాగా పొంగాలంటే పిండి కలుపుకునే దాంట్లోనే ఉందండి మెయిన్. కొంతమంది చేస్తారు ఇడ్లీలు, కానీ అవి గట్టిగా ఉంటాయన్నమాట. అంటే పిండి కలిపే విధానం సరిగా ఉండదు. సో మనం పిండిని ఈ మినప్పప్పు వేసిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి. అంటే బాగా మిక్స్ అయిపోవాలి పిండి, ఇడ్లీ రవ్వ అంతా కూడా బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. ఇలా కలపడం వల్ల ఇడ్లీ రవ్వ బాగా మెత్తగా నానుతుందండి. అలాగే ఆ పిండిలో బాగా కలిసిపోయి ఉబ్బుకుంటుందండి. అలా ఉబ్బుకోవడం వల్ల మనకి ఇడ్లీలు కూడా చాలా బాగా వస్తాయి, మెత్తగా వస్తాయి, ప్లఫీగా ఉంటాయి అన్నమాట. పిండిని ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని నైట్ అంతా నాననివ్వాలి. మార్నింగ్ చూస్తే ఇలా పొంగుతుందండి పిండి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ పిండి బాగా పొంగిందనమాట. సో మనకి పిండి ఇలా కలుపుకోవాలి, మెత్తగా పొంగేలాగా ఉండాలి అంటే మనం పిండి కలుపుకునే విధానంలో కూడా ఉంటుందండి. ఇలా పొంగిన పిండిలోకి మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని అలాగే ఒక చిటికెడు సోడా పొడి వేసుకోవాలండి. ఈ వంట సోడా ఎక్కువగా వేసుకోకూడదు, మళ్ళీ కలర్ చేంజ్ అయ్యి టేస్ట్ చేంజ్ అవుతుంది. జస్ట్ ఒక చిటికెడు చాలు. దీన్ని బాగా కలిపేసుకొని ఇడ్లీలు వేసుకుంటే మనకి ఇడ్లీలు పొంగుతూ వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.